ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మన కళ్ళ ముందు కనిపిస్తున్న కొన్ని నిజాలేంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా అక్కడ జన సునామీ వస్తూ ఉన్నారు. పోలీసులు ఆంక్షలు పెట్టినా, ఎమర్జెన్సీ పరిస్థితులు తీసుకొచ్చినా, కేసులు పెట్టినా, అరెస్టులు చేసినా, హింస పెట్టినా, ఏం చేసినా జనాన్ని ఆపలేకున్నారు. బొమ్మకు మరోవైపు పాలకపక్షం ఆ జనాన్ని చూసి భయపడుతుంది. ఎస్, భయపడుతుంది అంటే ఆ జనాన్ని చూసి వాళ్ళకు ఒక రకమైన అభద్రతా భావంలోకి వెళ్తూ ఉన్నారు. అది ముమ్మాటికి నిజం. అందుకనే పోలీస్ ఆంక్షలు, నాలుగు వెహికల్ రావాలి, వంద మంది రావాలి అండ్ ఆ పర్యటనలోకి వెళ్ళిన వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు జనం రానికుండా చేయడం కోసం చాలా గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. సరే, ఇవన్నీ కనిపిస్తున్న నిజాలు. అయితే మనం కాసింత లోతుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకు వెళ్ళినప్పుడు జనాలు విపరీతంగా వస్తూ ఉన్నారు కదా, మరి ఇప్పటికిప్పుడు పాలకపక్షానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎన్నికలు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కదా, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పైన ఉన్నాయి కదా, మరి ఎందుకు వాళ్ళు ఇప్పుడు ఇంతగా భయపడుతున్నారు? ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఏదో ఒక కారణం అయితే ఖచ్చితంగా ఉంటుందిగా. జగన్ గారి పర్యటనల వల్ల అంటే జనాలు ఎక్కువ వస్తే అది ప్రభుత్వ వ్యతిరేకత కింద ఏమైనా జనం పరిగణిస్తారని చెప్పి భయపడుతూ ఉన్నారా? ఏదైనా ఉంటే అది ఒక రవ్వంత కారణమే కావచ్చేమో, అంతకుమించి ఇంకేమైనా ఉండొచ్చు అంటారా? But I'm not sure. నాకైతే ఇంకొక ఇంకొక భయం ఏమైనా ఉందేమో అనిపిస్తుంది. ఆ భయం ఏంటి మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ ప్రతి రాష్ట్రం దగ్గర నుంచి కూడా రాజకీయ పరిణామాలు, ప్రభుత్వాల మీద ఫీడ్బ్యాకు ఇవన్నీ ఢిల్లీ పెద్దలు తెప్పించుకుంటారు. ఢిల్లీలో ఎవరున్నా ఆ పని చేస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ లీడ్ చేస్తుంది. బై డిఫాల్ట్గా కేంద్రంలో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారు కూడా ఈ నివేదికలు తెప్పించుకుంటారు. అన్ని రాష్ట్రాల్లో తెప్పించుకుంటారు. ఎన్డీఏ రాష్ట్రం లీడ్ చేయకుండా ఇంకొకరు లీడ్ చేసినా, జగన్ గారు లీడ్ చేసినా, ఇంకొకరు లీడ్ చేసినా తెప్పించుకుంటారు. ఇప్పుడు రాష్ట్రంలో కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ అన్ని అంశాల మీద ఎప్పటికప్పుడు నివేదికలు పంపిస్తూ ఉంటుంది. No doubt in that. So ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే జనం ఏంటి? డబ్బులు పెడితే వస్తున్నారా? బిర్యానీ పెడితే వస్తున్నారా? మందిస్తే వస్తున్నారా? కనీసం మంచినీళ్ళ ప్యాకెట్ ఇవ్వకుండా కూడా వస్తున్నారు. ఆ జనం స్వచ్ఛందంగా వస్తున్నారు. వాళ్ళ లెక్కలేని అభిమానం ఉంది. ఈ అన్ని విషయాలు క్రోడీకరించి పంపుతారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు, జనాల్లో ఎలాంటి సంతృప్తి ఉంది, అసంతృప్తి ఉంది, ఈ నివేదికలు ఎవ్రీథింగ్ ఢిల్లీకి పంపుతారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వచ్చే జనము, ఈ విజువల్స్, వీళ్ళు అనుకునేది ఇవన్నీ కనుక ఢిల్లీకి పంపితే డెఫినెట్లీ మొదట చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది. ఎందుకని ఢిల్లీలో తను బలహీనపడతారు, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు అనే సంకేతాలు ఢిల్లీ పెద్దలకి వెళ్తే ఢిల్లీలో చంద్రబాబు గారు చెప్పినవన్నీ నడవకపోవచ్చు, తన అడుగులకి ఢిల్లీ పెద్దలు మడుగులొత్తకపోవచ్చు. చంద్రబాబు గారి కంటే ప్రతిపక్షం జగన్కి ప్రజల మద్దతు ఉంది అని ఢిల్లీ వాళ్ళు అనుకుంటే ఏ కారణం చేతైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా దూకుడుగా వెళ్ళోకో లేకుంటే రకరకాల ఇబ్బంది పెట్టోకో కేంద్రం అంత ఈజీగా అనుమతించకపోవచ్చు. అదే సమయంలో చంద్రబాబు గారి మీద వాళ్ళకు కాస్త బలహీన అభిప్రాయం ఉండొచ్చు. ఇటు ఇటువంటివి ఏమైనా ఉండదు పాసిబిలిటీని. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కేంద్ర ఇంటెలిజెన్సీ కనుక సెంట్రల్కు పంపితే అది బై డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమే కదా, తనకు ఇబ్బందికరమే కదా. సో ఇవ వీటిని ఏమన్నా పరిగణలోకి తీసుకొని జగన్ గారి పర్యటనలకు వీళ్ళు ఏ ఆంక్షలు పెట్టారో అవి ఇవి ఏమి పైకి వెళ్ళావో కదా, ఎంతమంది వచ్చారని విజువల్స్ అయితే ఉంటాయి. సో జగన్ గారి పర్యటనలకు జనాన్ని రానియకుండా చేస్తే కేంద్రానికి వెళ్ళే ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా జగన్ గురించి అంత బలంగా పంపించే పరిస్థితి ఉండదు. ఈ కోణంలో ఏవైనా కనుక టార్గెట్ చేస్తూ ఉండొచ్చా? ఈ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను టార్గెట్ చేసి జనాన్ని రిస్ట్రిక్ట్ చేసే ప్రయత్నం జరిగి ఉండొచ్చా? ఇదే ఉంటుంది అని నేను అంటలేను. ఈ పాసిబిలిటీని అయితే ఖచ్చితంగా కొట్టిపడేయలేమంటున్నాను. ఈ పాసిబిలిటీని ఖచ్చితంగా కొట్టిపడేయలేము. నాకు ఇప్పటికిప్పుడు వీళ్ళ అడ్డంకులు చూస్తూ ఉంటే ఇదే ప్రధానమైనటువంటి అవకాశం ఉందేమో ఈ కోణమే అని చెప్పి నేనైతే బలంగా నమ్ముతూ ఉన్నా. మీరు ఎలా రిసీవ్ చేసుకోవాలి అన్నది నెక్స్ట్ ఇంకా మీకు ఒక విషయం ఉంటుంది కదా, ఆ విషయంలోకి మీరు వెళ్ళి ఆలోచించి చూడండి ఏమై ఉండొచ్చు.